కొత్తగూడెం నియోజకవర్గంలో పాడైన రోడ్లను బాగు చేయాలి తట్టెడు పొయ్యని కాంగ్రెస్ ప్రభుత్వం గద్దె దిగాలి కొత్తగూడెం మున్సిపల్ మాజీ చైర్పర్సన్ కాపు సీత లక్ష్మి డిమాండ్ కొత్తగూడెం నియోజకవర్గ వ్యాప్తంగా గుంతలు పడ్డ రోడ్లను బాగు చేయాలని కొత్తగూడెం మున్సిపల్ మాజీ చైర్మన్ కాపు సీతాలక్ష్మి డిమాండ్ చేశారు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రేఖాకాంతరావు ఆదేశాల మేరకు మాజీ మంత్రి వనమ వెంకటేశ్వరరావు సూచనలతో సోమవారం కొత్తగూడెం రైల్వే అండర్ బ్రిడ్జి గోధుమ బాగు బ్రిడ్జిపై పడ్డ గుంతల వద్ద పార్టీ శ్రేణులతో కలిసి నిరసన తెలిపారు అనంతరం మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డికి ఢిల్లీ మీద పెట్టే శ్రద్ధ ప్రజాపాలన మీద లేదని విమర్శించారు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఇరవై రెండు రెండు నెలలు కాలం గడుస్తున్న పాడైన రోడ్ల వద్ద కట్టడు మట్టిపోసిన పాపాన పోలేదని మండిపడ్డారు అందరికీ నమస్కారాలు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీత లక్ష్మి కొత్తగూడెం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇరవై రెండు నెలల కాలంలో యాభై సార్లు ఢిల్లీ అయితే పోయారు కానీ ప్రజాపాలన మరిచారు ఇప్పటికి ఇరవై రెండు కాలాలు గడుస్తున్న ఇప్పటి మా కొత్తగూడెం నియోజకవర్గంలో కట్టడు మన్ను కూడా పోయని అయినటువంటిది ఉన్నది ఎన్నో యాక్సిడెంట్ జరుగుతా ఉన్నాయి ఈ హైవే అండి ఇది హైవే రోడ్ల మీద గుంతలు ఎంతెంత గుంతలు ఉన్నాయో చూడాలి ఎవరైనా ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు వస్తున్నారంటే తాత్కాలికమైనటువంటి మరమ్మతులు మాత్రమే చేస్తా ఉన్నారు వర్షాలు పడ్డప్పుడల్లా అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతా ఉన్నది ఎన్నో అంబులెన్సులు ఎన్నో పోతా ఉన్నాయి అయినా కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది కాబట్టి ఈ రోజున మాకు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం రేఘకాంతారావు గారు అదే విధంగా వనమా వెంకటేశ్వరరావు గారు ఇచ్చిన సూచనల ప్రకారం ఈ రోజున హైవే మీద రాస్తారోకు నా బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అందరం కలిసి చేయటం జరుగుతా ఉన్నది ఈ ఇరవై రెండు నెలల కాలంలో వారు ఢిల్లీ మీద పెట్టినటువంటి శ్రద్ధ మరి నియోజకవర్గాల మీద పెట్టడం లేదు నేను ఎమ్మెల్యే అవుతాను గెలుస్తానని వారి నియోజకవర్గంలో నించుని దొంగ ఓట్లన్నీ ఏపించుకొని గెలిచిన రేవంత్ రెడ్డి గద్దెకెక్కిన తర్వాత మహిళలకు తీసుకుంటే లక్ష నుండి పదహారులతోటి తులం బంగారం అన్నాడు అది రాలేదు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు స్కూటీల చదువుకునే పిల్లలకు స్కూటీలు అన్నాడు అది రాలేదు మహిళలకు రెండు వేల ఐదు వందలు అన్నాడు అది రాలేదు చేతగానే ప్రభుత్వం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు గత దిగే కాలం తొందరలోనే ఉన్నది ఆ కాకుండా జూబ్లీ హిల్స్ ఎలక్షన్లలోనే ఖచ్చితంగా చూయిస్తారని కూడా తెలియపరుస్తా ఈ మా కొత్తగూడ నియోజకవర్గాన్ని తీసుకుంటే ఈ గుంతలు ఎప్పుడు బూడతాయి ఏంటిదని మాకు అర్థం కావడం లేదు స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చిపోయినప్పుడల్లా ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లకి ఇది ఒక ఈ గుంతలు అయితే ఒక అక్షయ పాత్ర లాగా కనిపిస్తా ఉన్నాయి ఇక్కడికి రావడము ఆ రెడ్మిక్స్ అవి ఇవి పోయడము అంతవరకే చేసి పంపిస్తా ఉన్నారు వారిని కూడా తప్పుదో పట్టిస్తా ఉన్నారు కాబట్టి మేము ఒకటే వేడుకుంటా ఉన్నాము మా నియోజకవర్గంలో మా కొత్తగూడ నియోజకవర్గంలో ఎక్కడైతే గుంతలు ఉన్నాయో ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో వెంటనే వాటిని ఖచ్చితంగా మరమ్మతులు పూర్తి స్థాయిలో చెయ్యాలి తాత్కాలికమైన మరమ్మతులు కాదు ఖచ్చితంగా మరమ్మతులు చెయ్యాలి అని చెప్పి మేము తెలియపరుస్తా ఉన్నాము మీకు ఢిల్లీ మీద ఉన్నంత శ్రద్ధ ప్రజాపాలనపై లేకుండా ఉంది ప్రజాపాలనలోనేమో రకరకాల రంగురంగుల అన్ని కూడా ఇచ్చిర్రు ఏది కూడా మీకు చేత కావడం లేదని అవుతా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా వీటిని వెంటనే పూడ్చాలని తెలియపరుస్తా ఉన్నది ఎంత దానికైనా మేము సిద్ధం అని కూడా తెలియపరుస్తూ ఈ రోజున నాతోటి వచ్చినటువంటి మా గులాబీ సైన్య అందరికి కూడా పెరున నమస్కారాలు తెలియపరుస్తూ జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం గారి నాయకత్వం గారి నాయకత్వం రేగా గారి నాయకత్వం రవిచంద్ర గారి నాయకత్వం జై తెలంగాణ